నాకు ఫిఫ్టీ డేస్కి WhiteGut వచ్చిందండి. ఫస్ట్ టెన్ గ్రామ్ చొప్పున వాడాను నేను. వన్ వీక్లో మనకి రికవర్ అయిపోయిందండి. లూజ్ సెల్ అది ఏమీ లేదండి. మేతలు అయ్యి డ్రాప్ అవడం అది ఏం లేదండి. అంతా బాగానే ఉంది. కండిషన్ అంతా బాగానే ఉందండి. మనకి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది కదండి, ప్రోడక్ట్ మనం వాడామంటేనే ఆటోమేటిక్గా మనకి తెలిసిపోవడం జరిగింది. నా పేరు గాలిదారు దుర్గేష్ అండి. కాట్రేనికోన మండలం చెయ్యేరండి. ఈ ప్రైమ్ shrimp అన్నది నేను ఫేస్బుక్లో చూసి వాడుతున్నాం అండి. చెయ్యేరులో అందరూ కూడా రైతులు చెప్పడం జరిగింది. అందరూ కూడా రిజల్ట్ బాగుందన్నారు. ఇదైతే నేను రెండు డబ్బాలు తీసుకున్నాను. ముందు నాలుగైదు తీగలు కనిపించినప్పుడు అప్పటి నుంచి కూడా మనకి ఇంక మళ్ళీ WhiteGut అన్నది కనిపించలేదు. బాగుందండి ప్రోడక్ట్ అయితే ఈ ప్రైమ్ shrimp. నాకు ఫిఫ్టీ డేస్కి WhiteGut వచ్చిందండి. డే నుంచే పెట్టాను, ఫిఫ్టీ వన్ డేస్ నుంచి. ఫస్ట్ టెన్ గ్రామ్ చొప్పున వాడాను నేను. వన్ వీక్లో మనకి రికవర్ అయిపోయిందండి. లూజ్ సెల్ అది ఏమీ లేదండి. మేతలు అయ్యి డ్రాప్ అవడం అది ఏం లేదండి. అంతా బాగానే ఉంది. కండిషన్ అంతా బాగానే ఉందండి. మనకి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది కదండి, ప్రోడక్ట్ మనం వాడామంటేనే ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుంది. మన చెయ్యర్లో ఆటోమేటిక్గా మనం ఏదన్నా ప్రోడక్ట్ బాగుందంటేనే చెప్తా ఉండి దాన్ని బట్టే మనకి తప్పనిసరిగా WhiteGut వచ్చిన వాళ్ళందరూ కూడా వాడమని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను. లేదు కదండి, నేను ఆ రోజు ఫేస్బుక్లో చూసిన వెంటనే నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. మీరు కూడా రెస్పాన్స్ బాగుంటాం. మనం ఇక్కడ ఎన్ఎస్ఎం గారి షాప్లో దొరకడం మనకేమో నమ్మకాన్ని ఇచ్చి మనం వాడటం జరిగింది. లేదండి, ఇప్పుడు ప్రోడక్ట్ ఏదన్నా మంచిది వచ్చిందనుకోండి, ఖచ్చితంగా వాడుతున్నాం కాబట్టి దాంట్లో రిజల్ట్ తెలిసింది అనుకోండి వాడుతున్నాం. మనకి ముందు ఏ రకరకాల కంపెనీలు వచ్చినాయి కానీ ఇదైతే కొంచెం రిజల్ట్ కనిపించింది. WhiteGut అంటూ మనకి తగ్గింది అనుకోండి, ఆ ఫీడ్ టేకింగ్ అది బాగుందనుకోండి, ఆటోమేటిక్గా మనకి కల్చర్ అన్నది అదరికి వెళ్తుంది.